హలో హాయ్ అండి. ఇవాళ వీడియో ఏంటి అంటే మా అమ్మాయి ఫస్ట్ డే కాలేజ్కి అయితే వెళ్తుందండి. తన వెళ్ళొచ్చినాక తన మాటల్లోనే ఎందుకు కానీ ఇక్కడ ఏమంటుందంటే, ఇవాళ హాఫ్ డేనే కదా, యూనిఫామ్ వేసుకోవాలా వద్దా అనేసి చెప్తుంది. నేనేమో వద్దని చెప్పేశాను ఫస్టే. వద్దని చెప్తే మళ్ళీ వేసుకుంది. సరే అని ఆలోచిస్తుంది. మళ్ళీ వెళ్ళేటప్పుడు అయితే తీసేసింది హాఫ్ డే అనేసి. వాళ్ళైతే చాలా కంగారుగా వెళ్తుంది తనైతే. నీళ్ళు కూడా కింద పడిపోయినాయి, మళ్ళీ బాటిల్లో నీళ్ళు వేసుకుని వెళ్తుంది. టైం అయితే అయిపోయింది, ఇంకా వాళ్ళ నాన్న రాలేదని హడావుడి పడుతుంది. అంతలోకే వాళ్ళ నాన్న అయితే వచ్చేసారండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఏమైనా చెప్పాలన్నా కామెంట్ చేయండి.
మా అమ్మాయి అయితే ఇవాళ ఫస్ట్ డే కాలేజ్కి అయితే వెళ్ళొచ్చిందండి. మధ్యాహ్నమే వచ్చేసింది. ఇవాళ మధ్యాహ్నం దాకా వాళ్ళ కాలేజు. ఎందుకని మధ్యాహ్నం దాకా?
ఈ 1 వీక్ అంతే అంట. రంజాన్ బక్రీద్ వస్తుందిగా అందుకని.
సోమవారం నుంచి 2 పూట్ల సోమవారం నుంచి అంట. ఇవాళ ఎవరైనా ఫ్రెండ్స్ అయ్యారా? ఎవరితోనైనా మాట్లాడావా?
ఇద్దరు అయ్యారు. ఇద్దరిలో ఒక అమ్మాయి మంచిది.
మంచిదేంది
అంటే ఒక అమ్మాయి పొగరుగా బిహేవ్ చేస్తుంది, ఇంకో అమ్మాయి ఇంట్రోవర్ట్, మంచిగా మాట్లాడింది.
అప్పుడే చెప్పేసింది మా అమ్మాయి ఒక పూటకి.
అర్థమైపోద్ది మాటల్లోనే. అమ్మాయితో మాట్లాడాలనిపించలేదు నాకు, ఇంక నేను మాట్లాడలా.
ఎలా ఉంది కాలేజ్లో?
బాలా
ఏం బాలా?
నాకు నచ్చలా, కొత్తగా ఉంది మొత్తం, ఎలాగో ఉంది. స్కూల్లో అంటే బాగుండిద్ది.
కాలేజీ అందుకని మరి అంది 10th దాకా ఒకలా ఉండిద్ది, 10th inter కాడ నుంచి ఇంకోలా ఉండిద్ది. 10th అయిపోయినాక 10th వరకు చిన్నపిల్లలు కదా, అంటే ఒకేసారి పెద్దోళ్ళు ఏమవ్వరు, లైఫ్ చేంజ్ అయ్యిద్ది కొంచెం, కొత్త వాళ్ళతో కలుస్తాం అలాగా. వీళ్ళు తను వెళ్ళిన కాలేజీలో అయితే వీళ్ళ ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరండి, వేరే వేరే కాలేజీలో అయితే ఉన్నారు, ఇద్దరు ముగ్గురు అలాగా. ఇప్పుడు మా అమ్మాయి వెళ్ళిన కాలేజీలో తను ఒక్కతే వాళ్ళ స్కూల్ నుంచి, అందుకోసం తనకి కొంచెం అలా ఉంది. ఒక 4 రోజులు పోతే ఎవరో ఒకరు ఫ్రెండ్స్ అయిపోతారు, అప్పుడు బాగుండిద్ది. ఏమంటారు మీరు? కామెంట్ చేయండి. అమ్మాయి ఫస్ట్ డే కదా, అందుకని అలా అనిపిస్తుంది.
బాగుంది, ఏం బాధ అక్కడ.
ఏం బాగాలేదా? 4 రోజులు పోతే అదే బాగుండిద్ది. అసలు ఫీజు కట్టేసి పుస్తకాలు తీసేసుకొని యూనిఫామ్ కుట్టిచ్చేసాం.
ఎలా అయింది అయింది చెప్తుంది.
నువ్వు ఇప్పుడు ఏమంటున్నావు? నాకేం బాగాలేదని అనకూడదు. బాగాలేదు తర్వాత అలవాటు అయిద్దని చెప్తున్నాను కదా,
అలవాటైద్ది.
అలవాటు చేసేసుకుంటే అయిపోద్ది. 4 రోజులు వెళ్తే వాళ్ళే ఫ్రెండ్స్ అవుతారు ఎవరో ఒకళ్ళు.
నేను మాట్లాడకుండా నా ముందు బెంచ్ వాళ్ళు, నా వెనక బెంచ్ వాళ్ళు మొత్తం కదిలిచ్చి మాట్లాడుతున్నారు నాతో.
మరి మాట్లాడొచ్చు కదా, కదిలిచ్చి మాట్లాడినప్పుడు మాట్లాడాలి.
నేను పేరు అడుగుతా, వాళ్ళ పేర్లన్నీ వింతగా ఉన్నాయి.
అలాగే ఉంటాయి, అలవాటు చేసుకోవాలి. ముందు మాట్లాడుతుంటే వాళ్ళు మాట్లాడతారు, అలవాటు అయిపోద్ది. అది మా అమ్మాయి అయితే ఇప్పుడు దానిమ్మకాయలు ఒలుస్తా మాట్లాడుతుందండి. వచ్చింది మధ్యాహ్నం 1ంటికి, తినింది.
అన్నం తిన్నా, పడుకున్నా, 3ంటికి లేచా, టీవీ పెట్టుకొని చూస్తూ ఉన్నాను.
అలా టైం గడిపేస్తుంది మా అమ్మాయి ఇవాళ. పనులు
మళ్ళీ రేపు వెళ్ళాలి, ఎల్లుండి అన్నారు, ఎల్లుండి ఉండదు, అవతల ఎల్లుండి కూడా ఉండదు.
ఆదివారం, ఆదివారం శనివారం మా పండగ శనివారం
శనివారంకి సాటర్డే.
హప్తా. శనివారం మా పండగ, ఆదివారం సెలవు. సోమవారం నుంచి మళ్ళీ స్టార్ట్ స్కూల్స్, కాలేజ్, స్కూల్ అంట.
ఆ రోజు నుంచి ఫుల్ డే.
అయితే నేనైతే ఇవాళ బాగాలేదండి, నాకు అస్సలకి బాగాలేదు. అసలు నేను ఇవాళ వీడియో కూడా ఏం తీయలేదు. పని చిన్న చిన్న పనులు ఉంటే ఆ పనులు చేసుకుంటా ఉన్నాను. కొంచెం బాగాలేదు ఒంట్లో, అందరికి ఉండే సమస్య అది, అందుకోసం బాగాలేదు. ఫస్ట్ రోజు నాకు అలా అనిపిస్తూ ఉండేది, అందులో కొంచెం పని చేసి అలసిపోయాను. అదండి ఇవాళ మధ్యాహ్నం.
ఈరోజు పొద్దున్న మా అమ్మ లేగలేదు, నేను లేచి స్నానం చేసి జడేసేసుకొని రెడీ అయిపోయా. ఫస్ట్ యూనిఫామ్ వేసుకున్నా, మంచి పని అయింది మార్చుకొని. ఎందుకంటే ఫస్ట్ ఏమో యూనిఫామ్ వేసుకున్నాగా, ఆ తర్వాత డౌట్ఫుల్గానే అడిగా, మా ఈరోజు ఎవరైనా వేసుకుంటారా వేసుకోరా అంటే మంచిది.
ఫస్ట్ రోజు ఎవరు కూడా యూనిఫామ్ వేసుకోరు, నువ్వే వేసుకున్నావు, విచిత్రంగా ఉంటావులే అందరిలో అని చెప్పాను. అందు కూడా ఒక పూట కదమ్మా, వేసుకుంటారో లేదో తీసేనా అనేసి చెప్పింది. సరే తీసే అని చెప్పాను. 5 నిమిషాల్లో తొందరగా డ్రెస్ మార్చేసుకుంది.
ఉన్న డ్రెస్ ఒక టాప్ తీసా, ప్యాంటు తీసుకున్నా, అన్నీ ఒకే చోటు ఉంటాయి కాబట్టి. ఆ తర్వాత చున్నీ వెతుక్కుని తీసుకొని బ్యాగ్లో పెట్టేసుకొని
ఇలా నర్వస్గా ఉండి అలా అయిపోయింది ఇవాళ. అంటే నేను ఇవాళ ఎందుకు లేవలేదంటే బాక్స్ పెట్టే పని లేదు కాబట్టి తన పనులు తనే చేసుకునిద్ది, తనే జడలు వేసుకునిద్ది. ఇంకా రాత్రి ఏమో రొయ్యల కూర ఉంటే కొంచెం ఇగురుంటే వేసుకుని తినేసింది. అన్నం అంటే తనకు చాలా ఇష్టం, అన్నమే తినేసిద్ది. ఇంకా అందుకోసం లేవలేదు. బాక్స్ పెట్టే పని ఉంటే ఎంత బాగోకపోయినా లేవాలి కదండి, దానికోసం నేను లేవలేదు. కొంచెం బాగోక నాకు కూడా.
మండే నుంచి పెట్టాలి, తప్పదు.
మండే నుంచి పెడతాము, ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి నాకు అసలు అలవాటు లేని పని బాక్స్ పెడతాము. అంటే బాక్సు పొద్దున్నే లేచి పెట్టే పని ఉండేది కాదు అది వరకు అయితే. మా పాత వీడియోస్ చూస్తే మీకు అర్థమయ్యేది. ఇంటికాడే స్కూల్ కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయినాక నేను బాక్స్ వండి 11:00 అలా ఇచ్చేసి వచ్చేదాన్ని. ఇప్పుడు ఏం చేయాలి, ఇంకా వీళ్ళతో పాటు నేను పొద్దున్నే 5ంటికి లేచి ఇద్దరికి బాక్స్ అయితే వండాలండి.
బాక్స్ వండరమ్మా, అన్నం వండుతారు.
బాక్సులు కట్టాలి కదా,
అన్నం వండి బాక్స్లో పెడతారు. బాక్స్ వండారు కదా, బాక్స్ దానికో పక్కన అయిపోయింది.
బాక్సే అంటారు అందరూ, అలాగే అంటారు. మీరు కామెంట్ చేయండి, నేను చెప్పింది కరెక్టా మా అమ్మాయి చెప్పింది కరెక్టా అని. అలా అయితే ఇప్పుడు వాళ్ళు కాలేజ్కి వెళ్తామేమో కానీ నాకు కూడా ఇంకా కొంచెం టైం పాస్ అయింది నాకు. ఫస్ట్
వీడియో కంటెంట్గా దొరికిద్ది.
కంటెంట్ దొరికిద్దంట. ఈ హడావుల్లో వీడియో ఎవరు తీస్తారో చూద్దాం.
అంటే రెడీ అవుతా.
వీళ్ళెవరు వీడియో తీరు, నాకు ఎక్కడ కంటెంట్ ఇంకా వీళ్ళకి లేపి మా అమ్మాయికి లేదండి. ఇవాళ నేను మొన్న 2వ తారీఖు రోజు లేచి కానీ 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 అంటేనే తొందరగా అయినిచ్చింది మా అమ్మాయి పనులు. ఇవాళ లేట్ చేసింది, ఎలాగైనా లేటే అయింది ఇవాళ.
కానీ కరెక్ట్గా 8 కల్లా అక్కడ ఉన్నా, స్పీడ్గా వెళ్ళిపోయాం బండి మీద.
ఇవాళ లేట్ అయింది. అది వాళ్ళ వీడియో అయితే ఏం తీయలేదండి. మధ్యాహ్నం బెండకాయ ఇగురు చేశాను, అయిపోయింది. ఇప్పుడు పప్పు చేయమని చెప్పారు, పప్పు చేసేస్తాను. మా ఆయనకి ఇష్టమైంది పప్పు అంట, పప్పు చేయమన్నారు. పప్పు చేసేస్తే నెయ్యి ఉంది ఇంట్లో, నెయ్యి కూడా వేడి చేయమన్నారు. మామిడికాయ పచ్చడి తెచ్చుకొని తింటారంట. నా ఫేస్ కూడా చూపిలా ఇవాళ.
నేను చెప్పనా మీకు, నేనే 8కి వెళ్ళాను కదా, నాకన్నా ముందు ఒక 15 మెంబర్స్ ఉంటారేమో అక్కడ. వాళ్ళందరూ పూజ చేశారు ఈరోజు, కొత్తది కదా క్యాంపస్, పూజ చేశారు. 9కి వచ్చారు, 9:10కి కానీ వచ్చారు.
నేను చెప్పానుగా మరి నీకు.
చెప్పింది మా అమ్మ, కానీ
అసలు నేను ఏది చెప్పినా కూడా మా అమ్మ ఏమని తెలుసా, నీకేం తెలుసు నీకేం తెలుసు అనేది.
నాకు తెలీదు, నాకు మా టీచర్స్ చెప్పారు, వాళ్ళు చదువుకున్నారు కదా వాళ్ళకి తెలిసింది, కానీ నేను వాళ్ళని నమ్మా.
నేనేమన్నానంటే కొత్తగా కట్టే క్యాంపస్ ఫస్ట్ రోజు ఎవరైనా కూడా అంతగా పట్టించుకోరు. మొన్న యూనిఫామ్ గురించి కూడా ఇదే చెప్పింది, యూనిఫామ్ అందరు వేసుకొస్తారని.
ఆంటీ బాబు
రాలేదు జై, వాళ్ళ నాన్న షాప్ కాడికి తీసుకెళ్ళాడు. ఫస్ట్ రోజు యూనిఫామ్ వేసుకురాలని చెప్తే కూడా
ఆంటీ పొద్దున అడుగు సైకిల్ తాళం మర్చిపోయాడు.
ఆహా ఇక్కడ పెట్టేవా. ఇంకా నేను ఎంత చెప్పినా యూనిఫామ్ ఆ మిషన్ ఆమెకైనా చేయాలండి, లేదంటే ఇచ్చేది కాదామా. 10 సార్లు చేసాము. మా అమ్మాయి అయితే గంటలో 10 సార్లు చేసింది, అయినా ఎత్తలేదు ఆమె ఫోను.
ఏమని చెప్పిందో తెలుసా ఆమె, వాళ్ళమ్మ కంట బాగోలేదంట, హడావుడిలో అంట ఫోన్ అక్కడ పెట్టి మర్చిపోయి వెళ్ళిపోయిందంట.
ఇప్పుడు ఆమె ఇలా చెప్పడం రెండోసార్లు అండి, అందుకని చెప్తుంది మా అమ్మాయి. నేను ఫస్ట్ కూడా చీరలు ఇస్తే నాకు చెప్పిన టయానికి పండక్కి ఇమ్మన్నాను, పండక్కి ఇవ్వకుండా పండగ అయిపోయిన వారానికి ఇచ్చింది. అప్పుడు కూడా వాళ్ళ ఎవరికో బాగాలేదు అందుకని కుట్టలేదని చెప్పింది. ఇప్పుడు మొన్న కూడా చెప్పిన టయానికంటే ఆ రోజు ఇంకా ఫోన్లు చేస్తున్నాం అనేసి ఆ మాట చెప్పాను. నిజమెంతో అబద్ధమేంతో దేవుడికైతే తెలియాలి, మనకైతే తెలియదు కదా. అంటే ఫోన్లు మర్చిపోయి మరీ వెళ్తారా ఏంటి అని మా అమ్మాయి అంటుంది. నీకు ఎలాగైతే యూనిఫామ్ వచ్చేసిందిగా నువ్వు వెళ్ళేసరికి.
చెప్తే నమ్మేటట్టు ఉండాలి, నమ్మేటట్టు.
తట్టా అంట. మా అమ్మాయి బలవంతంగా తీసుకున్న సబ్జెక్ట్ అండి ఇప్పుడు క్యాల్కులస్.
ఎంపీసీ అండి. ఒక ముక్క అర్థం అవట్లే, కానీ బుర్రలో ఎక్కించుకుంటున్నా, అర్థం చేసుకుంటున్నా. నాకేమో అసలు ఏమర్థం కాలేదు, తల నొప్పి వచ్చింది ఈరోజు.
ఫస్ట్ డేగా అలాగే ఉండిద్దిలే కానీ అలవాటు అయిపోద్ది. ఏదైనా కూడా నీ ఫ్యూచర్ గురించి నీ మంచి గురించి ఆలోచించి చెప్తాము ఏదైనా మేము, అంతేగా. ఇంట్రెస్ట్ వచ్చిద్దిలే అదే.
భయం వేస్తుంది.
భయం ఏమైదు. 50 వచ్చినాయండి.
उन्होंने क्वेश्चन पूछे तो मैं क्या बोलना, యాతాని అసలు కేక్ ముక్కాద్దాం.
క్వశ్చన్స్ ఏముంటాయి అందులో? ఫస్ట్లో ఏం అడగరులే ఎవరిని కూడా.
రోజు చదువుకుంటా అండి, వాళ్ళు చెప్పిన ఇంటికి వచ్చి రాసుకొని మళ్ళీ మళ్ళీ బుర్రలోకి ఎక్కించుకుంటా.
వచ్చిద్దిలే అదే, ఏమవ్వదులే. కానీ
వీకెండ్ టెస్ట్ ఉండిద్దంట మళ్ళీ, అదెలా రాయాలో.
పుస్తకాలు తీసుకోకుండా ఉంటే ఏదో ఒకటి చేసేవాళ్ళము. పుస్తకాలు తీసేసుకున్నారు వీళ్ళు. పేరు కూడా రాసుకుంది మా అమ్మాయి, వీడియో చూస్తే తెలిసిద్ది మీకు.
అదృత దూలాత్రం.
మరేమో బ్యాగులో పుస్తకాలు, అసలు మా అమ్మాయి గోన ఏందనుకున్నారు, ఫస్ట్ డేనే సంవత్సరాన్ని పుస్తకాలన్నీ బ్యాగులో పెట్టేసుకుంది. నేను ఇంకా అరిసి తీసాను. అయినా వాళ్ళు నిన్న ఫోన్ చేసి చెప్పారు, 2 బుక్స్ చాలమ్మా అనేసి, నోట్ బుక్స్.
వైట్ నోట్స్ చాలు 2 అన్నారు. 2 అయితే ఎలా, 3 పెట్టుకున్నాం. వాళ్ళు ఎందుకైనా ముందు జాగ్రత్త మంచిదని 3.
వాళ్ళకంటే 3 కాదండి, పుస్తకాలన్నీ పెట్టేసుకుంది. సంవత్సరాని పుస్తకం, సంవత్సరం వాడే పుస్తకాలన్నీ పెట్టేసుకుని ఈ బ్యాగ్ సరిపోట్లా, ఈ బ్యాగ్ సరిపోట్లా అంటుంది. నేను అన్ని తీసుకెళ్లరు. నేను అబ్బాయిని కూడా అడిగితే 2 తీసుకెళ్తారంటే ఆ రోజు జరిగే సబ్జెక్ట్ ఏ తీసుకెళ్తారనేసి. అంటే ఫస్ట్ రోజు కదా, ఏది తీసుకెళ్లాలో ఏది తీసుకోకూడదు అన్నీ తీసుకెళ్ళిపోతాను అనేసి మా అమ్మాయి అతి తెలివితేటలు అలా చేసింది.
ఆ తర్వాత ఏం చేసా, వాల్యూమ్ 1 బుక్స్ అన్నీ పెట్టుకున్నా. దాంట్లో కెమిస్ట్రీ, ఫిజిక్స్, మ్యాథ్స్ వాల్యూమ్ 1 పెట్టుకొని తీసుకెళ్తా అని బ్యాగ్ సర్దుకొని కూర్చుంది అక్కడ. ఆ రోజు కాలేజ్ లేదుగా. ఇంకా నిన్న ఫోన్ చేసి చెప్పారు వాళ్ళు, 2 నోట్ బుక్స్ పెట్టండి బయట అంటే అవి పెట్టుకొని వెళ్ళాం. అవి ముస్కాన్ క్యా కరీ तुम्हारा मेरे बाजू को ऑरेंज कलर के अट्टे डाली बुक्स आपको, उसके ऊपर स्टिकर लगे, उसको ऊपर नाम लिख ली अन्नी बच्ची ना दे उसे।
అట్టలు వేయరంట అండి. తన పక్కన కూర్చున్న అమ్మాయి మంచిగా స్కూల్కి వెళ్ళే పిల్లల్లాగా అట్లేసుకుని దాని మీద స్టిక్కర్లు కూడా అతికించుకుని పేర్లు రాసుకుని వచ్చిందని చెప్తుంది మా అమ్మాయి.
నాకు ఎలా తెలుసో తెలుసా అండి, అంటే క్యారేజ్ బ్యాగ్ తీసుకోకుండా బ్యాగ్లో పెట్టుకోవడం బాక్స్. మా ఫ్రెండ్స్ ఉంటారు కదా, లంచ్ అవర్లు ఇవన్నీ చెప్తూ ఉంటారు. వాళ్ళేమో క్యారేజ్ బ్యాగ్స్ పెట్టుకుంటారు.
అయినా క్యారేజ్ తీసుకెళ్లే వాళ్ళు చాలామంది ఉంటారు.
లేదు వాళ్ళకి, మా ఫ్రెండ్స్ వాళ్ళకి అక్కలు అన్నలు ఉంటారు కదా.
చూసారా, నేను ఏది చెప్పినా కూడా మా అమ్మాయి ఇలాగే అనిద్ది.
ఏ మేరా ఫ్రెండ్స్ బోలే మీ నా భయ్యా నా ఆపను జాతే నా
వాళ్ళు మగపిల్లలు ఏమో స్టైల్ కోసం తీసుకువెళ్ళకుండా లోపల పెట్టేసుకుని బ్యాగులు వెళ్తారేమో.
ఆడపిల్లలు కానీ ఉన్నారు దాంట్లో. వాటర్ కానీ తీసుకెళ్తారంట. నేనైతే వాటర్ తీసుకెళ్తా అక్కడికి, తాగను.
లేదంటే ఇంకేం లేదు. మా అమ్మాయి వాటర్ తాగపోతే ఉండలేదు అసలు. 2 బాటిల్స్ కావాలంట, ఒకటి కూడా సరిగా తాగదు.
తాగలే అసలుకి ఈరోజు వాటర్.
అలా ఉండిద్ది. కొత్త క్యాంపస్ కదా, అంత శుభ్రంగా ఉందంట, చల్లగా ఉందంట.
సూపర్ ఉన్నాయి వాష్రూమ్స్ బాగుంటే నాకు అదే చాలా.
ఇదేనండి వాళ్ళ వీడియో. ఇంకేమైనా చెప్పాలా నువ్వు?
ఇంకేం చెప్పాలి, ఆలోచించుకుంటా.
ఇంకేం లేదులేండి.
మా అమ్మాయి అయితే ఛానల్ పెట్టుకుందండి, యూట్యూబ్ ఛానల్ పెట్టింది మా అమ్మాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తన ఛానల్ చూడండి. పేరేంటి?
Farzana life style.
తన ఛానల్ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. దాంట్లో ఏం పెట్టదు, షార్ట్స్ పెట్టిద్ది. తన కేర్, హెయిర్ కేర్ కానీ మొత్తం తను తనే పట్టించుకుంటా ఉండిద్ది కాబట్టి అలాంటి వీడియోస్ అది కూడా హిందీలో పెట్టుకుందిలేండి. హిందీలో అంటే కొంచెం మాట మార్చకుండా తీసుకోవచ్చులే, వేరే వేరే వాళ్ళు కూడా హిందీలో చూస్తారు కాబట్టి హిందీలో పెట్టేసుకుంది తను. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
ప్లీజ్ గైస్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని.
దేన్ని? మా అమ్మాయి ఛానల్ అంటే ఇంకా దీన్ని చెప్తుందేమో ఇంత బాగా అనుకుంటున్నా నేను.
మా అమ్మకి కానీ చేసుకోండి, మా అమ్మాయి అయినా.
సరే అండి, ఉంటాను.